సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులు ప్రభుత్వ సొమ్ముకు కన్నం వేసిన ప్రభుత్వ ఉద్యోగి. ఇప్పుడే మీరు చూసుకోవచ్చు, ప్రభుత్వ సొమ్ముకు కన్నం అయితే వేయడం జరిగిందన్నమాట ఈ ప్రభుత్వ ఉద్యోగి. సో మీరు చూసుకుంటే పింఛన్దారుల సొమ్ముతో క్రికెట్ బెట్టింగ్ ఆడి 3.1 లక్షలు పోగొట్టిన సచివాలయ ఉద్యోగిపై గుణదల పోలీసులు కేసు నమోదు చేశారు. కృష్ణా జిల్లా పామర్రుకు చెందిన ఊటుకూరి నాగమల్లి విజయవాడ మధురానగర్లోని 208 వార్డు సచివాలయం అడ్మిన్గా పనిచేస్తూ ఉన్నాడు. పింఛను పంపిణీ నిమిత్తం అయితే ముఖ్యంగా చూసుకుంటే ఈయన ఈ నెల 3వ తేదీన బుధవారం సాయంత్రం 5,40,000 అయితే తీసుకున్నాడు బ్యాంక్ నుంచి. అదే రోజు రాత్రి 8 గంటలకైనా సచివాలయంలోనే 14 మందికి పింఛన్లు పంపిణీ చేశారు. మిగిలిన 3,58,000 తీసుకున్నాడు. కానీ గురువారం ఉదయం సచివాలయంకి రాలేదన్నమాట. 207 సచివాలయం సిబ్బందికి ఉద్యోగికి ఫోన్ చేసి తాను అత్యవసర పని మీద రాలేకపోతున్నానని చెప్పారు. తన పింఛన్దారులకు కూడా పింఛన్ ఇవ్వాలని కోరారు. ఆమె వద్ద చేబదులుగా 1,00,000 అడిగి దాంతో రెండో రోజు అయితే పింఛన్లు అయితే పంపిణీ అయితే చేయించారు. సాయంత్రం అయినా అతడు రాలేదు. సో అధికారులు తర్జన భర్జన పడి గుణదల పోలీసు ఫిర్యాదు చేశారు. ఈలోగా 207 సచివాలయ ఉద్యోగి తన సొంత డబ్బులు 1,00,000 తెచ్చి పింఛన్లు అయితే అందజేశారన్నమాట. సో అర్ధరాత్రి అరెస్ట్ చేయడం జరిగింది. గుణదల సీఐ వాసిరెడ్డి శ్రీనివాసరావు తన సిబ్బందితో గాలించి అర్ధరాత్రి సమయంలో వాసివల్ని అయితే నాగవల్లిని అయితే పట్టుకున్నారు. అతని వద్ద 50,000 నగదు స్వాధీనం చేసుకున్నారు. విచారించగా 3.1 లక్షలతో క్రికెట్ ఇక్కడ బెట్టింగ్లో ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్ అయితే ఆడినట్లు తెలిపాడు. డబ్బులు పోయాయని వాటిని తిరిగి కట్టేస్తానని తనపై కేసు వద్దంటూ ప్రాధేయపడ్డాడు. కాగా పింఛను కోసం శుక్రవారం పలువురు సచివాలయం వద్ద వచ్చి సిబ్బందితో వాదులాటకు దిగారు. సరైన సమాచారం లేకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉద్రిక్త వాతావరణం నెలకొంది. డబ్బులు తీసుకుని సచివాలయ ఉద్యోగి పరారయ్యాడని సర్ది చెప్పారు. Circle to zonal commissioner Kancharla Prabhudas ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. సో ఈ విధంగా అయితే ప్రభుత్వ సొమ్ముకు అయితే కన్నం వేయడం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు మన ఛానల్.